గురు పూర్ణిమ రోజు మీరంతా గురు పరంపరా పూజ చూశారు. దాన్ని మనం చైతన్యార్చన అని కూడా పిలుస్తాం, వ్యాస పూజ. అక్కడ పెద్ద పూజ, దీర్ఘమైన పూజ, ఎప్పుడో 4-5 గంటలు పడుతుంది మనకి. అన్ని గురు సంప్రదాయాల్ని, గురు పరంపరని మనం పూజ చేసుకుని, మన గురు పరంపరని కూడా ఆవాహన చేసి పూజంతా చేసిన తర్వాత కృష్ణ పంచకం ఉంది, వ్యాస పంచకం ఉంది, శంకర భగవత్పాదాచార్యుల పంచకం ఉంది, దత్త పంచకం ఉంది, తర్వాత మన గురు పంచకం ఉంది. ఈ ప్రకారంగా బ్రహ్మ విద్యా పంచకం కూడా ఉంది. దిక్పాలకులు ఉన్నారు, గణపతి, సరస్వతి, దుర్గా, క్షేత్రపాలకుడు, బ్రహ్మ, ఆదిశేషుడు, ఇలా శుక బ్రహ్మ, వీళ్ళందరికీ పూజంతా అయిన తర్వాత చివరికి ఏం చేస్తున్నాం? శుద్ధ చైతన్యం. ఆవాహన లేదు, దానికి ఆవాహన లేదు. ఆవాహయామి అని చెప్పడం లేదు. అంతటా ఉండే శుద్ధ చైతన్యాన్ని నువ్వేం ఆవాహన చేసేది? అది లేకపోతే ఆవాహన చేయాలి. ఆయన లేకపోతే వచ్చారనుకోండి, అయ్యా రండి రండి కూర్చోవాలి, అక్కడే కూర్చున్నాను, కూర్చోండి కూర్చోండి అంటే నేను కూర్చునే ఉన్నాను, నేను ఇక్కడే ఉన్నాను. కాబట్టి శుద్ధ చైతన్యానికి ఆవాహన లేదు కదా. కానీ అది శుద్ధ చైతన్య అర్చనే కదా అండి ప్రధానం, కాబట్టి దాన్ని చేసేద్దాం అని అంటానికి వీల్లేదు. ఇవన్నీ చేశాకే దాన్ని చేయాలి నువ్వు. ఎందుకంటే ఆ శుద్ధ చైతన్యం గురించి నీకు తెలిసింది ఈ గురువుల వల్లే. ఈ గురువులందరూ చెప్పబట్టే నీకు తెలిసింది. వాళ్ళు దాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉండటం వల్లే నీకు తెలిసింది, లేకపోతే నీకు ఎట్లా తెలుస్తుంది? కాబట్టి అది అదొక కృతజ్ఞతగాను, ఆ గురువుల్నే పరబ్రహ్మగాను చూసుకుని పూజ చేసుకుని తర్వాత ఇది ఒక ఆకారమే, ఇది ఒక రూపమే. కానీ వాళ్ళు ఎప్పుడు అట్లా అనుకోలే, వాళ్ళల్లో వాళ్ళు అట్లా అనుకోలే, నేను ఇదిగో ఇదే నేను, ఇది రూపమే నేను అని వాళ్ళకి ఎప్పుడు అహంకారం లేదు. వాళ్ళు దాన్ని దాటిపోయారు. వాళ్ళు దాటిపోయి ఉండేటువంటి స్థితికి కూడా మనం వెళ్ళి అక్కడ ఆ శుద్ధ చైతన్యాన్ని పూజ చేసుకోవాలి కదా. ఆ పద్ధతిని మనం చూస్తున్నాం గురు పరంపరా పూజలో. అందుకనే దాన్ని ధ్యానించాలి. అక్కడ పూజ అంటే ఏమిటి? ధ్యానమే. అక్కడ కూడా పూజ చేస్తాం మనం, కానీ ఆ పూజ అంతా అయిన తర్వాత ఒక వాక్యం ఉంటుంది. ఆ వాక్యం మీద నువ్వు ధ్యానం చేయాలి, ఆ వాక్యాన్ని భావన చేయాలి కదా. భగవద్గీత నువ్వు చదువుతున్నావు, శ్లోకాలు చదువుతున్నావు, మంచిది. కానీ అర్థం తెలుసుకుని అనుభవానికి తెచ్చుకోవాలిగా భగవద్గీత. అందుకేగా భగవద్గీత పారాయణ చేశామే, భగవద్గీత అర్థం తెలియదు. పూర్వం అయితే తప్పులు తప్పులుగాను చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. స్వామీజీ వారి అనుగ్రహం వల్ల చక్కగా తప్పులు లేకుండా బాగా చెప్తున్నారు. కానీ దాని అర్థం కూడా తెలుసుకోవాలి కదా. అప్పుడే కదా అది భగవద్గీత అంటే ఏమిటి నీకు తెలిసేది. ఊరికే శ్లోకం చెప్తే నీకు రామహ రామో రామహ కూడా రాదు సంస్కృతంలో, భవతి భవతః భవంతి కూడా రాదు. మరి భగవద్గీత ఎట్లా అర్థమవుతుంది నీకు కదా? దాన్ని అర్థం చేసుకోవాలి. ఆ భాష నేర్చుకో, లేదా దాని తాత్పర్యాలు చదువుకో, దాని భావాలు చదువుకో, దాన్ని అర్థం చేసుకో. అప్పుడే కదా నీకు అది అనుభవానికి వచ్చేది.
అప్పుడే కదా నువ్వు భగవద్గీతలో చెప్పిన ప్రకారంగా జీవించగలిగేది. శ్లోకాలు చెప్తే జీవించగలవా? లేదే. శ్లోకాలు చదవగలవు అంతే. శ్లోకాలు బాగా చెప్తావు, అదొక సంస్కారం. శ్లోకాలు చెప్పుకోవడం మంచి సంస్కారం, మంచి అప్పుడప్పుడు గుర్తొస్తాయి నీకు ఆ శ్లోకాలు, మంచిది చెప్పుకోగలవు. ఏవో అక్కర్లేనివి గుర్తు రాకుండా భగవద్గీత గుర్తొస్తూ ఉంటుంది, చెప్పుకుంటావు. దాంతో నీకు ఒక అనుగ్రహం కలుగుతుంది. నిదానంగా నిదానంగా, అది కొంచెం లాంగ్ ప్రాసెస్ అది, కానీ పర్వాలేదు. కానీ భగవద్గీతలో భగవంతుడు స్పష్టంగా చెప్పాడు, భగవద్గీత చదివే వాళ్ళంటే నాకు ఇష్టం, ఇష్టస్యామితి మేమతి, స్పష్టంగా. ఆయనకి ఇష్టలైతే ఇంకేముంది, ప్రియోసిమే సఖా చేతి, నువ్వు నాకు ఇష్టడివి, నీకు ఇదంతా చెప్పేస్తున్నా అన్నాడు. ఆయన చెప్పేస్తాడు. కాబట్టి ఆయన ప్రీతి కోసం కూడా మనం భగవద్గీత పారాయణ చేయొచ్చు, చేయాలి. ఆయన ప్రీతిని సంపాదిస్తాం. కానీ మనకి భగవంతుడు ఒక బుద్ధినిచ్చాడు కాబట్టి ఆ బుద్ధితో భగవద్గీతను అర్థం చేసుకునే ప్రయత్నం కూడా మనం చేయాలి, తప్పదు. అట్లా ఆ ప్రకారంగా ధ్యానించటం అంటే అర్థం అది. అట్లా ఆ తత్ప్రపూజయేత్, జీవుడు మరియు అతడు అనుభవించేటువంటి ఈ సంసారం అనేటువంటి ఈ జగత్తు అంతా కూడా శుద్ధ చైతన్యం యొక్క సత్తతోనే ఉనికిని పొంది ఉంటోంది. జీవుడు, ఆ జీవుడి సంసారం, దీన్నంతా వాడు ఎట్లా చూస్తున్నాడు, ఎట్లా అనుభవిస్తున్నాడు, దీనికంతా సత్తా, దీనికంతా ఉనికి ఎక్కడి నుంచి వచ్చింది? జీవుడికి నేను జీవుడిని అనే ఉనికి ఎక్కడి నుంచి వచ్చింది? ప్రపంచానికి ఇది ప్రపంచం నిలబడి ఉంది స్థితి, దీనికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది నిలవటానికి ఎవరు కారణం? ఇది ప్రకారంగా ఉండటానికి ఎవరు కారణం? ఏమండి, కట్టిందంతా నిలవాలనే ఉంది, పడిపోవచ్చు, కూలిపోవచ్చు. పడిపోకుండా కాపాడుతున్నది ఎవరు? ఏమో ఎవరో శక్తి ఉంది లోపల, ఆమె భూమాత. ఆ భూమిని పట్టుకున్నవాడు ఉన్నాడు ఆదిశేషుడు, ఆ ఆదిశేషుడిని పట్టుకున్నవాడు ఉన్నాడు ఆయన పరమాత్మ. వీళ్ళందరే మనం ప్రార్థన చేస్తామా లేదా? నేను బాగా బందోబస్తుగా భద్రంగా కట్టాను ఉండాలి అంటే ఏమో ఉండకపోవచ్చు. ఒకసారి కొంచెం భూమి లోపల ఇట్లా కదిలితే జై గురుదత్త అయిపోవచ్చు కదా. అందుకనే దాన్ని కాపాడుతుండేటువంటి శక్తిని నువ్వు చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, చూసుకోవాలి అట్లా. అంతేగాని జగత్తు ఆ చైతన్యాన్ని ఆశ్రయించకుండా విడిగా ఉండటం అనేది అసంభవం. ఆ చైతన్యం అనేది లేకపోతే ఇది నిలవటం అనేది అసంభవం. ఈ భూమి ఇట్లా గాల్లో నిలిచి ఉంది అంటే ఒక చైతన్యం దాన్ని పట్టుకుని ఉంది. దానికి నువ్వు ఏమైనా పేర్లు పెట్టుకొని అనుకూలానికి, ఏదో ఆ గురుత్వాకర్షణ శక్తి అను ఇంకోటి ఇంకోటి ఏమైనా పిలువు, మొత్తానికి శక్తులే, అది చైతన్యమే. అది లేకుండా మాత్రం ఇది నిలిచి ఉండే సాధ్యమే లేదు.